అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం ఒక మాదిరి ప్రశ్న పత్రానికి ఒక జవాబు పత్రం ఎలా ఉంటుందో చూద్దాం. దాంట్లో ముఖ్యంగా Tool 1, Tool 2, Tool 3లో Tool 1 తీసుకుంటే ఇక్కడ నేను ఒక కథను రాయించాను. అది పుస్తకంలో మనకి ఇచ్చి ఉన్నారు. ఆ కథను వాళ్ళు రాయించి వాళ్ళ చేత చదివించాము. వాళ్ళు బాగానే చదవగలిగారు. చదవగలిగినప్పుడు వాళ్ళ కామెంట్స్లో మనం ఈ విధంగా ఇక్కడ మెన్షన్ చేస్తూ ఎందుకు 5 మార్కులు ఇవ్వడం జరిగింది అనేది చెప్పడం జరిగింది. ఒకసారి మీరు చూస్తున్నారు కదా, అక్కడ కథని ఏ విధంగా వాళ్ళు రాస్తున్నారు అన్నది మనం చెప్తాం. అయితే ఇక్కడ తను రాయగలిగింది అని చెప్తూ మనం మార్కులు ఇవ్వాలి. దానికి మనం 5 మార్కులు ఇచ్చాం. ఎందుకంటే కథను సొంత మాటల్లో చెప్పింది, ప్రశ్నలకు సరైన సమాధానాలు ఇచ్చింది, విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకుని చెప్పింది. ఇది ఒక అమ్మాయి పేపరు, అందుకు మనం ఈ విధంగా 5 మార్కులు ఇచ్చామని రాసాం. తర్వాత మనం చూసినట్లయితే రాత అంశాలు సిలబస్ సమయానికి పూర్తి చేశారు, వర్క్షీట్లు హోంవర్క్లు శుభ్రంగా మరియు సరిగ్గా చేశారు, చురుగ్గా పాల్గొంది. ఇక్కడ తనకు ఈ విధంగా చేసింది కనుక నోట్బుక్లు వర్క్ షీట్లు బట్టి 5 మార్కులు ఇవ్వడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇది మనం రాతాంశాలకు మనం రాసుకోవచ్చు. అలాగే ఈ మనం మొదట అనుకున్నట్లుగా మొదటి పాఠానికి మనం ఒకటికి మనం రాస్తున్నప్పుడు బుక్ రివ్యూ అయినా రాయించవచ్చు, కథను కూడా సొంత మాటలో చెప్పి రాయించుకోవచ్చు. ఇది ప్రాజెక్ట్ పని. ప్రాజెక్ట్ పని వచ్చేసరికి ఏం చేసాం మనం ఇక్కడ చూసినట్లయితే ప్రాజెక్ట్ పనికి వాళ్ళ చేత సొంతంగా వాక్యాలు రాయించడం జరిగింది. దాన్ని పిల్లలు బాగా రాసేస్తే 5 మార్కులు, కొద్దిపాటి తప్పులతో రాస్తే 4 మార్కులు, ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రాజెక్ట్ పని అత్యుత్తమంగా పూర్తి చేసింది కనుక అత్యుత్తమంగా పూర్తి చేసింది, అందంగా ప్రదర్శించింది, చెప్పగలిగింది కనుక 5 మార్కులు ఇచ్చాను అని రాసి ఉంచాను. ఆ తర్వాత చూసినట్లయితే మన పరీక్షా పత్రం. ఇక్కడ ప్రాజెక్ట్ పనిలో కొద్దిపాటి తప్పులతో చేసినట్లయితే 4 మార్కులు, ఆ రకంగా మీరు అదే ప్రదర్శించలేకపోతే 3 మార్కులు, దస్తూరి బాగాలేకపోతే ఇలా 2 మార్కులు, ఇలాగా తప్పులతో చేయగలిగితే 1 మార్కు ఇస్తామని చెప్పి మీరు చక్కని మీ యొక్క వ్యాఖ్యానంతో కామెంట్స్తో అక్కడ రాయాలి. అలాగే ఇక్కడ టూల్ 4లో మనం దిద్దాము. టూల్ 4ని ఈ విధంగా అమ్మాయి రాసింది. దానికి సరైన మార్కులు, తప్పులు అక్షర దోషాలు ఏమైనా లేకుండా రాసింది కనుక పూర్తి మార్కులు ఇవ్వడం జరిగింది. అలాగే చూసినట్లయితే 18వ ప్రశ్న ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. అలాగే 19 చక్కని దస్తూరి, అలాగే తప్పులు లేకుండా రాయగలిగింది కనుక పూర్తి మార్కులతో తమ అమ్మాయికి ఇవ్వడం జరిగింది. ఈ తర్వాత ఈ మొత్తం టోటల్ మార్క్స్ని మనం బుక్లెట్ చివరిలో 35 మార్కులకి 35 వచ్చాయని చెప్పి ఇస్తూ ఈ టోటల్ మార్క్స్ని మనం మన యొక్క అబ్స్ట్రాక్ట్లో వేసుకోవడం జరుగుతుంది. ఈ రకంగా తెలుగుకు సంబంధించి ఈ విధంగా చేసి ఉన్నాం. ఇదే విధంగా మీరు ఇంగ్లీష్ కూడా ఒక రీడింగ్ కాంప్రహెన్షన్ కానీ ఏదైనా ఇచ్చి, బుక్ రివ్యూ కానీ, లేకపోతే వాళ్ళ యొక్క గ్రామర్ అవేర్నెస్ నుంచి కానీ ఏదైనా ఒక టాస్క్ని ఇచ్చి వాళ్ళ చేత చేయించి ప్రజెంటేషన్ బాగుంది అంటే మీరు వాళ్ళకి 5 మార్కులు ఇస్తూ ఎక్సలెంటా, గుడ్డా, వెరీ గుడ్డా, లేకపోతే యావరేజా, బిలో యావరేజా అనేది మీరు రాసి అక్కడ వాళ్ళకి కామెంట్ చేయాలి. ఓకే, ఈ రకంగా ఈ అమ్మాయికి 35 మార్కులు ఇచ్చాము. ఇలాగే ప్రాజెక్ట్ పనులు ఇంగ్లీష్కి కూడా ప్రాజెక్ట్ పనులు ఇవ్వాలి. రాత అంశాలకు మనం కామెంట్ చేసి ఉంచాలి. ఆ తర్వాత వీడియోలో ఇంగ్లీష్ కూడా ఏ విధంగా రాశానో మీకు ఇవ్వదలుచుకున్నాను.